బేకార్ లేక ఇబ్బంది అయిపోయింది.
ఉప ప్రధాని బాబు జగజీవనరావు గారి 116 సంవత్సరాలు గతించి 117వ సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా మన పార్టీ కార్యాలయంలో ఆయన యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అధ్యక్షత వహించిన అధ్యక్షులు, మన పార్టీ అధ్యక్షులు, మండల నాయకులు మన చంద్ర మధుసూదన్ రావు గారు, అలాగే ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు లాబాన్ గారు, పోతే మండల నాయకులు బాలగురవరెడ్డి గారు, శివరామరెడ్డి గారు, అన్నగారు, పోతే సుకుమారు, వెంకయ్య, పోతే లాబాను, మన కొండయ్య, సీతల కొండయ్య, పోతే ఇంకా ఆరోను, తమ్ముడి పేరు శ్రీకాంత్, అందరికీ పేరు పేరున ఆయన జన్మదిన శుభ సందర్భంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మీకు. ఎందుకంటే గతంలో జరిగిన విషయాలు, ఎందుకంటే చదువుకుంటున్నాం కాబట్టి చరిత్ర పరంగా కొంత మేము తెలుసుకున్నాం కాబట్టి చెప్పగలుగుతున్నాను. ఆయన బీహార్లో మనకన్నా కూడా నిర్మానుష్యంగా చాలా అంటరానితనము ఉన్నటువంటి ప్రాంతంలో పుట్టిన వ్యక్తి అయినా కూడా ఆయన ఒక పట్టుదలతో సైన్స్ బిఎస్సి క్వాలిఫైడ్ పర్సన్గా మంచి మార్కులతోటి పాస్ అయ్యి యూనివర్సిటీలోనే మంచి పేరు తెచ్చుకున్న మహాగణుడు. అంతేకాకుండా ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరంకుశత్వాన్ని కూడా పారదోలడానికి రకరకాలుగా ఉప ప్రధాని కావడం జరిగింది. కానీ ఆ దశలోనే ప్రధానమంత్రి అయ్యే దశలో కొన్ని శక్తులు ఆయన్ని కానీయకుండా చేశాయి. అయినా కూడా ఉప ప్రధానిగా ఉండి కూడా మన పెద్దలు, గౌరవనీయులు, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన కొన్ని రాతలను కూడా అక్కడ జరగకూడదు అన్న దశలో ఉన్నప్పుడు వాటిని జరగాలి అని చెప్పని పట్టుబట్టిన వ్యక్తి ఎవరంటే డాక్టర్ బాబు జగజీవనరావు గారు. ఆయన కానీ లేకపోతే మనకు మన నిర్మాత డాక్టర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగము ఈరోజు అంత ఫుల్ఫిల్ అయ్యి ఉండేది కాదనేది నా మనసుకు తెలిసిన విషయం. అందుకని వాళ్ళు రాసిన రాజ్యాంగానికి అనుగుణంగా ఈరోజు మనల్ని పెత్తనం చేసే ప్రతి పెత్తందారులు కూడా చాలా వరకు వాటిని అనుగుణంగానే చేసుకుంటూ వస్తున్నారు. అందువల్ల మనం ఈరోజు ఈ స్థాయిలో మనం మాట్లాడడానికి కానీ ముందుకు రావడానికి కానీ జరగడం జరిగింది. కనుక ఈ కార్యక్రమము మన మండలంలో మనం ఏర్పాటు చేసుకోవడము, అందరూ కూడా మొత్తం మీద ఎవరైతే రావాలో వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. వచ్చిన మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ మాటలు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన సెలవు తీసుకుంటున్నాను.
మాట్లాడుతున్నాను.